Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి గులాబ్ జాము, ఎవరైనా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. 2 కప్పులు గులాబ్ జామ్ పిండి తీసుకున్నానండి నేను. ఈ కప్పుతో అయితే తీసుకున్నాను కొలత. ఇది కొన్నదేనండి, మార్కెట్లో కొన్నదేను. ప్యాకెట్ 2 ప్యాకెట్లు తెచ్చానండి. హాఫ్ కేజీ ఉంటుంది కొలత అయితే. 2 కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెము నెయ్యి అయినా వేసుకోవచ్చు, కాకుంటే ఆయిల్ వేస్తున్నాను నేనైతే. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్కి పట్టేలాగా పిండి ఇట్లా కలుపుకోవాలండి ముందు. తర్వాత మనము కాచి చల్లారబెట్టిన పాలు కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలా. ఎక్కువ పాలేం పడవు, కాకుంటే మనం కొన్ని కొన్ని పోసుకుంటూ పిండికి ఎంత సరిపోతాయో అన్నీ పాలు తీసుకోవాలా. ఇదో ఈ విధంగా అయితే పిండి అనేది కలుపుకోవాలండి, ఎందుకంటే స్మూత్గా ఉండాలి. చూడండి కలిపిన పిండి, ఎక్కువ ఈ పిండి అనేది కలపకూడదండి. ఇట్లనే కలిపి పెట్టుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాం. ఒక 10 నిమిషాలన్నా పక్కన పెట్టుకున్నాం. ఈ లోపల మనం జీరా పట్టుకున్నామండి. 2 కప్పులు పిండి తీసుకున్నాను కదా, ఇది చక్కెర వచ్చి 4 కప్పులు తీసుకున్నాను. ఈ కప్పుతో మనం ఏ కప్పుతో పిండి తీసుకుంటామో ఆ కప్పుతోనే చక్కెర కూడా తీసుకోవాలా. వాటర్ కూడా వచ్చి 4 కప్పులు చక్కెర తీసుకున్నాను కాబట్టి 4 కప్పులు వాటర్ వేసుకోవాలా. 3 కప్పులు వాటర్ అయితే పోసానండి. ఇంతవరకు చిన్న బాండ్లు పెట్టుకున్నాను, దాంట్లో పొంగిపోతుందని ఇప్పుడు పెద్ద బాండ్లకి మార్చాను. చక్కెర ఎక్కువ ఉంది కదా, 4 కప్పులు కాబట్టి చక్కెర ఎక్కువైంది. స్టవ్ వెలిగించుకొని యాలకులు ఒక 5-6 యాలకులు తీసుకున్నానండి. ఇవి కచ్చాపచ్చ దంచుకోవాలా. మనకి యాలకులు పొడినే వేసుకోవచ్చు, కానీ నేను యాలకులే కచ్చాపచ్చ దంచి జీరాలో వేసుకోవాలను. కచ్చాపచ్చ దంచుకున్న యాలకులు కూడా ఇందులో వేసేసుకొని జీరా బాగా కరిగేలాగా కరిగించుకోవాలండి. ఈ విధంగా మనము గెరితో కలుపుకుంటూనే ఉండాలా. చక్కెర అనేది కూడా బాగా కరిగిపోయిందండి. దీనికేం పాకం పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కరిగించుకుంటే చాలు.
చక్కెర మళ్ళీ గడ్డ కట్టుకుంటూ ఉండాలంటే నిమ్మరసం పిండుకుంటే అట్లనే చక్కెర అనేది గడ్డ కట్టుకుంటుంటుందండి. మనము గులాబ్ జాములు చేసుకునే లోపల ఇది ఎత్తి పక్కన పెట్టుకున్నాం. నిమ్మరసం పిండుకోవాలా, పిండుకుంటేనే చక్కెర అనేది గడ్డ కట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము.
మనం ఇంతకు ముందే మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, పక్కనైతే పెట్టుకున్నాను 10 నిమిషాలు మూత పెట్టుకొని. ఇప్పుడు జీరా పట్టిన తర్వాత ఈ పిండి అనేది ఇట్లా అరచేతిలో వేసుకొని ఇట్లా నొక్కినట్టు చేసుకోవాలండి. అప్పుడే స్మూత్గా వస్తాయి. ఇట్లా రౌండ్గా అయితే చేసుకోవాలండి, బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి పక్కన. నేనైతే మీడియం సైజే చేశాను, మీకు ఎంత సైజు కావాలన్నా అంత సైజు చేసుకోవచ్చు. కాకుంటే ఇవి ఆయిల్ వేసిన తర్వాత పొంగుతాయండి, మీడియం సైజ్ అయితేనే బాగుంటాయి. ఈ విధంగా అయితే చేశాను అన్నీ కూడా బాల్స్. ఇద్దో అండి, నాకైతే ఇన్ని వచ్చాయి.
ఆయిల్ కొంచెం బాగా వీటెక్కిన తర్వాత ఈ కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వీటెక్కద్దు. ఇది చూడండి, కొంచెం వేస్తే బౌల్స్ లాగా వస్తున్నాయి చూడండి. ఈ విధంగా వీటెక్కితే చాలు. ఇప్పుడు గులాబ్ జామును ఇందులో వేసుకుని ఫ్రై చేసుకున్నాం. బాల్స్ చేసుకున్నాం కదా, అవి ఎత్తి ఆయిల్ వీటెక్కిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టేసుకోవాలా. ఎక్కువ వీటి ఎక్కకూడదండి ఆయిల్, లోపల ఉడకవు, పైన ఏమో మాడిపోయినట్లు ఉంటాయి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. కున్న తర్వాత గెరిటితో ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలండి గెరిటితో, ఎందుకంటే లోపల మాడినట్టు అయిపోతాయి. ఇట్లా పైన ఉన్నటివి కాలవు. తిప్పుకుంటూ ఉంటే అన్నీ కూడా సమానంగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయితే అయ్యాయండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం. చేసుకోవటమేనండి. మళ్ళీ రెండోసారి కూడా మనం ఉంటాయి కదా చేసి పెట్టుకున్నటివి, అవి కూడా ఇందులో వేసేసుకొని మనం ఇంతవరకు ఎట్లా ముందు ఫ్రై చేసుకున్నామో ఆ విధంగానే ఫ్రై చేసుకోవాలా. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా 2 సార్లు వేసినట్టు ఫ్రై అయితే అయినాయి. ఇవి కూడా తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాం. అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు ఈ జీరాలో పోసేసుకోవటమే. కొంచెం గోరెచ్చని వచ్చిన తర్వాత పోసేసుకోవాలి జీరాలో, వేడి వేడిగా పోయిన అవసరం లేదు. పోసుకొని ఇట్లా బాగా కలుపుకొని గెరిటతో ఒక 30 నిమిషాలన్నా ఈ జీరాలో ఉంచాలి వీటిని. అలాగే అంతేనండి, రెడీ అయిపోయేసినాయి. కప్పులో వేసుకొని పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. ఈజీగా అయిపోయే ఇది గులాబ్ జాము, తొందరగా కూడా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఎప్పుడైనా ఏమైనా తినాలనుకుంటే ఇలా చేసుకొని ట్రై చేయండి. మీరు కూడా మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి.